అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం హనుమాన్ చాలీసాని పఠిస్తూ అలాగే అందులో ఉన్న చౌపాయిల యొక్క తెలుగులో అర్థం కూడా తెలుసుకుందాము. చౌపాయి అని ఎందుకన్నానంటే హనుమాన్ చాలీసాలో ఉన్న శ్లోకములని చౌపాయిలు అంటారు. అలాగే రెండు దోహాలు కూడా ఉంటాయి. మనకి చాలీసా స్టార్టింగ్లో ఒకటి ఉంటుంది, అలాగే చాలీసా అయిపోయిన తర్వాత ఇంకొక దోహా ఉంటుంది. అలాగే వాటి అర్థం కూడా తెలుసుకుందాము. hanuman chalisa శ్రీరాముని ప్రసిద్ధ భక్తుడైన తులసీదాసు హనుమంతుని స్తుతించే స్తోత్రం. హనుమంతుడి గుణాలు, అతని బలం, ధైర్యం, జ్ఞానం, బ్రహ్మచర్యం, శ్రీరాముని పట్ల భక్తి హనుమాన్ చాలీసాలో వివరంగా ఉన్నాయి. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. శ్రీ గురుదేవులు ఆంజనేయ స్వామి చరణధూళిచే నా హృదయ దర్పణము శుభ్రపరచి చతుర్విధ పురుషార్థంబులనిచ్చు శ్రీరామచంద్రుని కీర్తిని గానము చేతును. బుద్ధిహీన తను జానికై సుమిరో పవన కుమార బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార. నా బుద్ధిహీనతను తెలిసిన వాడనై ఓ పవనతనయ, ఓ హనుమా, నిన్ను స్మరింతును. ఓ ప్రభు, నాకు బలము, బుద్ధి, విద్యలను ప్రసాదించి నాలోని పంచక్లేశములను, షడ్వికారములను హరింపుము. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర. అనంతములైన జ్ఞానగుణములయందు పరిపూర్ణుడైన ఓ హనుమా, నీకు జయము. మూడు లోకాలను ప్రకాశింపచేసే ఓ కపీశ్వర, నీకు జయము. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. శ్రీరామచంద్రుని రాయబారి, సాటిలేని బలము కలవాడా, అంజనీదేవి కుమారుడా, పవనసుతుడను నామము కలవాడా. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. మహావీరుడా, వజ్రము వంటి దృఢమైన దేహము కలిగిన పరాక్రమవంతుడా, దుర్బుద్ధిని తొలగించువాడా, మంచి బుద్ధి కలవారికి సహాయపడువాడా. కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు వన్నెతో మంచి వేషముతో ప్రకాశించువాడా, చెవులకు కుండలములు అలంకారములుగా కలిగి ఉంగరములు తిరిగిన తల వెంట్రుకలు కలిగినవాడా. హాథవజ్ర ఔ ధ్వజావిరాజై కాంధే ముంజ జనేవు సాజై. చేతిలో వజ్రము ఆయుధము మరియు జెండాను ధరించి విరాజిల్లువాడా, భుజమందు ముంజగడ్డితో చేయబడిన యజ్ఞోపవీతముతో శోభిల్లువాడా. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. పరమేశ్వరుని పుత్రుడా, కేసరి కుమారుడా, తేజస్సు ప్రతాపములతో జగత్తంతటిచే పూజింపబడువాడా. విద్యావాన గుణీయతి చాతుర రామకాజ కరివేకో ఆతుర. విద్వాంసుడా, గుణవంతుడా, అతి చతురుడా, శ్రీరామ కార్యనిర్వహణలో ఎంతో ఆత్రము ఆతురత కలవాడా.
ప్రభు చరిత్ర సుని వేకో రసియా రామ లఖన సీతామన బసియా. ప్రభువగు శ్రీరాముని చరిత్ర వినుటయందు ఆసక్తి కలవాడా, సీతారామ లక్ష్మణులను హృదయమునందు ధరించువాడా. సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జలావా. సూక్ష్మ రూపమును ధరించి సీతాదేవికి కనిపించితివి. పిదుప భయంకర రూపమును ధరించి లంకాపురిని కాల్చివేసితివి. భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంవారే. భయంకర వేషమును ధరించి లంకాపురియందున్న రాక్షసులను చంపి శ్రీరామచంద్రుని సకల కార్యములను చక్కచేసితివి. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి ఉరలాయే. సంజీవనీ మూలిక తెచ్చి లక్ష్మణుని బ్రతికించితివి. అందుకు శ్రీ రఘురాముడు సంతోషించి నిన్ను తన హృదయమునకు హత్తుకొనెను. రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. శ్రీరామచంద్రమూర్తి నిన్ను గొప్పగా పొగడి, సోదరా, నీవు నాకు భరతునితో సమానముగా ప్రియమైన వాడవు అని పలికెను. సహస్రవదన తుమ్హరో యసగావై అసకహి శ్రీపతి కంఠలగావై. నీ కీర్తిని భవిష్యత్తులో అందరూ వేనోళ్ల గానం చేసి తరించెదరుగాక అని పలికి శ్రీరాముడు నిన్ను కౌగిలించుకొనెను. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస. సనకాది ఋషులు, మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, సరస్వతీదేవి మరియు ఆదిశేషుడు. యమ కుబేర దిగపాల జహాంతే కవి కోవిద కహి సకే కహాంతే. యముడు, కుబేరుడు, దిక్పాలకులు నీ మహిమను వర్ణింపజాలనప్పుడు భూలోకమున కవులు, పండితులకు ఎట్లు సాధ్యమగును? తుమ ఉపకార సుగ్రీవహి కీన్హ రామ మిలాయ రాజపద దీన్హ. నీవు సుగ్రీవునికి ఉపకారమునర్చితివి. రామునితో అతని సఖ్యము గావింపచేసి రాజ్య పదవిని ఇప్పించితివి. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సబ జగ జాన. నీ సలహాను పాటించి విభీషణుడు లంకకు రాజైన సంగతి లోకమంతటికీ తెలిసినదే. యుగ సహస్రే యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. రెండు వేల యోజనములు అనగా పదహారు వేల మైళ్ళ దూరమున ఉన్న సూర్యుని తీయని పండుగా భావించి దానిని మింగితివి. ప్రభుముద్రికా మేలిముఖమాహి జలధి లాంగి గయే అచర జనాహి. శ్రీరామచంద్రుడికిచ్చిన ఉంగరమును నోటనుంచుకొని రామనామమును జపిస్తూ సముద్రమును దాటితివి. ఇందులో ఆశ్చర్యము లేదు. దుర్గమ కాజ జగతకే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. ప్రపంచమునందు కఠినమైన కార్యములు ఎన్నెన్ని ఉన్నాయో అవి అన్నియు నీ అనుగ్రహము వలన సరళములు కాగలవు.
రామదువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞ బిను పైసారే. శ్రీరాముని ద్వారపాలకుడవు నీవు. నీ ఆజ్ఞ లేనిదే లోపలికి వెళ్ళుటకు ఎవ్వరికీ వీలులేదు. అంటే నీ అనుగ్రహము లేకుండా రాముని కృప ఎవరికీ దొరకదు. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహూకో డరనా. నిన్ను శరణు పొందిన వారికి సమస్త సుఖములు లభించును. నీవు రక్షకుడిగా ఉండగా ఎవరికిని భయపడవలసిన పనిలేదు. ఆపన తేజ సంహారో ఆపై తీనోం లోంక హాంకతే కాంపై. నీ యొక్క ప్రకాశమునకు బలపరాక్రమములను సంభాళించుకొనుటకు నీవే సమర్థుడవు. నీ పెద్ద కేక విని ముల్లోకములు కంపించును. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. ఓ మహావీరా, నీ నామస్మరణ వింటే భూతప్రేత పిశాచములు దగ్గరకు రావు. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. నిరంతరము వీరహనుమంతుని జపించినచో సమస్త రోగములు నశించును, అన్ని పీడలు హరించుకుపోవును. సంకటసే హనుమాన ఛుడావై మన క్రమ వచన ధ్యాన జో లావై. ఎవరైతే మనోవాక్కాయ కర్మలచే తనను ధ్యానించినచో వారిని ఆంజనేయుడు సమస్త సంకటముల నుండి విముక్తి చేయును. సబపర రామ తపస్వీ రాజా తినకే కాజ సకల తుమ సాజా. శ్రీరామచంద్రుడు తాపసులకు అందరకు గొప్పవాడు, ప్రభువు వంటివాడు. ఆయన సకల కార్యములను ఓ ఆంజనేయ నీవు చక్కగా సవరించుచుందువు. ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫలపావై. ఎవరు ఏ ఏ కోర్కెలతో శ్రీ హనుమంతుని సేవింతురో వారికి ఆ కోర్కెలు తీరి అనంతమైన జీవన ఫలప్రాప్తి కలుగును. చారో యుగ ప్రతాప తుమ్హారా హైపర సిద్ధ జగత ఉజియారా. ఓ హనుమా, నీ యొక్క ప్రతాపము నాలుగు యుగములలోనూ ప్రసిద్ధమైనది. జగత్తంతయు నీ కీర్తికాంతులతో ప్రకాశమానమై ఉన్నది. సాధు సంతకే తుమరఖవారే అసుర నికందన రామదులారే. సాధన చేసేవారికి, చక్కగా తపస్సు చేసేవారికి నీవు రక్షకుడవు, దుర్మార్గులను నాశనము చేయువాడవు మరియు శ్రీరామునికి అత్యంత ప్రియమైన వాడవు. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత. అష్టసిద్ధులను నవనిధులను ప్రసాదింపగలుగునటుల జానకీమాత నీకు వరమొసగెను. రామ రసాయన తుమ్హారే పాస సదా రహో రఘుపతికే దాస. రామ రసాయనము నీ వద్ద గలదు, నీవు ఎల్లప్పుడూ శ్రీరామచంద్రుని సేవకుడవై ఉందువు. తుమ్హరే భజన రామకో పావై జన్మ జన్మకే దుఃఖబిసరావై. నీ యొక్క భజన వలన రామానుగ్రహము పొంది జన్మ జన్మాంతరముల దుఃఖముల నుండి విముక్తి పొందెదరు. అంతకాల రఘుపతి పురజాయి జహాం జన్మ హరి భక్త కహాయి. నిన్ను భజించిన వారు మరణించిన పిదప వైకుంఠమునకు పోవుదురు. మరల జన్మించినచో వారు హరిభక్తులుగా ప్రసిద్ధి చెందుదురు.
ఔర దేవత చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖకరయి. ఇతర దేవతలను తన హృదయమునందు స్థానమియ్యక శ్రీ హనుమంతునే ధ్యానించు వారికి సమస్త సుఖములను ఒసంగును. అంటే వేరే దేవతలను తలుచుకునే అవసరమే రానియడు అని. సంకట హటై మిటై సబపీరా జో సుమిరై హనుమత బలవీరా. మహాబలుడగు ఆంజనేయుని ఎవరైతే స్మరింతురో వారి సంకటములన్నీయూ తొలగి పీడలన్నీయూ నశించును. జై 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 హనుమాన గోసాయి కృపాకరహు గురుదేవకీ నాయి. జితేంద్రియుడైన ఓ ఆంజనేయ, నీకు జయము జయము జయము. గురుదేవుని వలె నాయందు దయచూపుము. జో శతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖహోయి. ఎవరైతే ఈ చాలీసాను నూరు మార్లు పఠనము చేయుదురో వారికి అన్ని బంధనములు వీడి పరమానంద ప్రాప్తి కలుగును. జో యహ పడే హనుమాన చాలీసా హోయ సిద్ధి సాఖీ గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను పఠింతురో వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా సిద్ధి కలుగును. తులసీదాస సదాహరిచేరా కీజైనాథ హృదయమహడేరా. ఓ నాథ, ఈ తులసీదాసు ఎల్లప్పుడూ హరిసేవకుడే కావున నా హృదయమందు నివసింపుము. దోహ పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూప్ రామలఖన సీతాసహిత హృదయ బసహు సురభూప్. సియావర రామచంద్రకీ జయ పవనసుత హనుమానకీ జయ భోలో భాయి సభ సంతనకీ జయ. సమస్త సంకటములను హరింపచేసెడివాడవు, మంగళ స్వరూపుడవు, సమస్త దేవతలకు నాథుడవు అయిన ఓ ఆంజనేయ, సీతారామ లక్ష్మణ సహితుడవై నా హృదయమున వసింపుము. విన్నారు కదండి hanuman chalisa తెలుగు తాత్పర్యముతో. అంతేకాదు, హనుమాన్ చాలీసాని ప్రతిరోజు పఠించడం వల్ల ఇంట్లో సంతోషం, ఆనందం, సంపద, సానుకూల శక్తి పెరుగుతాయి. అలాగే hanuman chalisa పఠించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అందరూ తప్పకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పఠిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.